ఏపీలో నూతన ప్రభుత్వ ప్రమాణ స్వీకారానికి భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. అమరావతిలోనే చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు చేయాలని టీడీపీ నేతలు భావిస్తున్నారు. అందరితో చర్చించిన తర్వాతే వేదికను ఫైనల్ చేయనున్నారు. మరోవైపు రాజధాని ప్రాంతాన్ని పోలీసులు తమ ఆధీనంలో తీసుకున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు.
నూతన ప్రభుత్వ ప్రమాణ స్వీకారోత్సవానికి భారీ ఎత్తున ఏర్పాట్లు చేయబోతున్నారు. మరీ కొద్దిసేపట్లో వెన్యూ కూడా ఫుల్ ప్లెజ్లో ఫైనల్ కాబోతుంది. ఇప్పటికే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు ఢిల్లీ టూర్ వెళ్లారు. ప్రస్తుతం అమరావతి రాజధాని ప్రాంతంలోనే ప్రమాణ స్వీకారానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేయాలని చెప్పి కూడా ప్రభుత్వ వర్గాలు, పార్టీ వర్గాలు భావించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే రాజధాని కోసమే, రాజధానిని అజెండాగా చేసుకుని రాజధానికి సంబంధించినటువంటి అంశాన్నే ప్రామాణికంగా తీసుకుని కూటమికి సంబంధించినటువంటి నాయకత్వం అంతా కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగం మొత్తం దాదాపుగా వెయ్యి రోజుల పాటు ఏకదాటిగా ఉద్యమాలు చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ నేపథ్యంలోనే తిరిగి మళ్ళీ ఏదైతే రాజధాని ప్రాంతం అమరావతి ప్రాంతం ఉందో అదే అమరావతి ప్రాంతంలో పూర్తిగా రాజధానికి సంబంధించినటువంటి ప్రాంతంలోనే ప్రమాణ స్వీకారోత్సవానికి కూటమికి సంబంధించినటువంటి నాయకత్వం, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం, కొత్త ప్రభుత్వం ప్రమాణ స్వీకారోత్సవం చేయబోతున్నారు. అయితే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం, ఆ తర్వాత మంత్రులుగా ఎంతమంది ఉంటారు? తొమ్మిది మంది మంత్రులతో ప్రమాణ స్వీకారం చేయించాలని చెప్పి భావిస్తున్నారు. లేదంటే పదకొండు మందితో మంత్రులతో ప్రమాణ స్వీకారం చేయించేటువంటి అవకాశం ఉంది. ప్రస్తుతం రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి దొండపాడు, అదేవిధంగా వెంకటాయపాలెంకి సంబంధించినటువంటి పరిసర ప్రాంతాల్లో స్థలంలో ప్రమాణ స్వీకారోత్సవానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేయాలని చెప్పి ప్రభుత్వ వర్గాలు భావిస్తున్నాయి. చంద్రబాబు ఢిల్లీ టూర్ ఫైనల్ అయిన తర్వాత, ఢిల్లీ టూర్లో నిర్ణయం తీసుకున్న తర్వాత రాజధానికి సంబంధించినటువంటి ప్రాంతంలో వెన్యూ ఫిక్స్ కాబోతుంది. అయితే అందుకు సంబంధించినంతవరకు ఇప్పటికే పూర్తిగా రాజధాని ప్రాంతంలో పోలీసు యంత్రాంగం మొత్తం కూడా తమ ఆధీనంలోకి తీసుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే చంద్రబాబు నివాసం ఉండేటువంటి ప్రాంతం, అదేవిధంగా రాజధానిలో ప్రమాణ స్వీకారోత్సవానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేయాలని చెప్పి ఇప్పటికే ఆదేశాలు వచ్చినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ఏదైతే రాజధాని ప్రాంతానికి గేట్వేగా ఉన్నటువంటి ప్రాంతానికి సంబంధించినంత వరకు ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రమాణ స్వీకారోత్సవంలో భాగంగా పోలీసు యంత్రాంగం ఇప్పటికే పూర్తిగా ఆయా ప్రాంతాలను, నియోజకవర్గ అమరావతి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాంతాలన్నింటినీ కూడా తమ ఆధీనంలోకి తీసుకుంది. ప్రమాణ స్వీకారోత్సవం జరిగేటువంటి ప్రాంతం నియోజకవర్గం తాడికొండ నియోజకవర్గం, అదేవిధంగా మంగళగిరి నియోజకవర్గాలను కలుపుతూ ఉంటుంది కాబట్టి దొండపాడు సీడ్ యాక్సెస్ రోడ్ నుంచి జరిగేటువంటి కార్యకలాపాలకు సంబంధించినటువంటి అంశం పైన ఇప్పటికే పోలీస్ యంత్రాంగం ఆయా ప్రాంతాలను పూర్తిగా జల్లెడబడుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. వాహనాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వన్ వేకి సంబంధించినటువంటి రాకపోకలకు సంబంధించినటువంటి అంశాల మీద కూడా దృష్టి సారించారు. చంద్రబాబు నివాసానికి వెళ్ళేటువంటి ప్రాంతం కావడంతో ఇక్కడే పూర్తిగా రష్ ఉండేటువంటి అవకాశం ఉంది. దీంతో పూర్తిగా వన్ వే చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. చంద్రబాబు నివాసం వైపు ఎవరిని కూడా, కరకట్ట వైపు ఎవరిని కూడా అనుమతించ అనుమతించట్లేదు. వన్ వే చేసి వాహనాలను కూడా డైవర్ట్ చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మొత్తం మీద వెంకటాయపాలెం, అదేవిధంగా దొండపాడు ప్రాంతాలలో కొంతవరకు కూడా తుళ్ళూరు మధ్య రాజధానికి సంబంధించినటువంటి సన్నాహాలు జరిగేటువంటి అవకాశం ఉంది. రాజధాని ప్రాంతంలోనే పూర్తిగా కొత్త ప్రభుత్వ ప్రమాణ స్వీకారోత్సవానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేయబోతున్నారు. ప్రస్తుతం చంద్రబాబు ఢిల్లీ టూర్లో ఉన్నటువంటి నేపథ్యంలో ఆయన తిరిగి వచ్చిన తర్వాత ఈరోజు రాత్రికి లేదంటే రేపు ఉదయం ఏ ప్రాంతంలో, రాజధాని ప్రాంతంలో ఎక్కడ ప్రమాణ స్వీకారోత్సవానికి సంబంధించినటువంటి సభకి ఏర్పాట్లు చేయాలన్న దానిపై కూడా ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. కెమెరా పర్సన్ కిషోర్తో హరీష్, inews, Amaravati నుంచి.